స్టార్ట్ చేయనా?
Okay, right.
Purse గుర్తు ఓటేసి మీ అమూల్యమైన ఓటేసి మనం అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం.
సరే అన్న, వేస్తా.
ఇటు ఉండు, నువ్వు ఇటు అవుపియాలి.
మమ్మల్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి మాకు. సరే అన్న, వేస్తా.
అమ్మ, ఈ పర్సు గుర్తుకు మీరు ఓటేసి గెలిపించాలి. మేము మన ఊరు అభివృద్ధి చేస్తాము, మీకు ఎప్పుడు తోడై ఉంటాము. ఏ రాత్రి పగలైనా మీరు మా పేదవారి కుటుంబాన్ని రక్షణ పొందాలని కోరుకుంటున్నాను.
సరే, వేస్తా.
జై పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే,
పర్సు గుర్తుకే.
జై జై జై.
పర్సు గుర్తుకే,
రే బుజ్జి, ఈ పర్సు గుర్తు కొట్టేసి నన్ను గెలిపి ఒక గ్రామంలో ఏ సమస్యలు నేను పరిష్కరిస్తా. ఏ- ఏ అర్ధరాత్రి అయినా వచ్చి నీకు సాయం చేస్తా. పర్సు గుర్తు కొట్టు.
సరే అన్న, వేస్తా. మా ఈ ఒక్కసారి అవకాశం ఇయ్యి, పర్సు గుర్తుకు ఓటేయమ్మా.
చెప్పు.
బుజ్జి, ఇది ఒక్కసారి పర్సు గుర్తుకు ఓటేసి మన అమూల్యమైన ఓటును ఇది ఒక్కసారి మన అన్నను గెలిపిస్తారు, గ్రామం అభివృద్ధి చేస్తారు, మన సమస్యలన్నీ క్లియర్ చేస్తారు.
గ్రామ అభివృద్ధిని కాపాడదాం ఒక్కసారి.
ఇది ఒక్కసారి భారీ మెజార్టీతో గెలిపించాలి.
అమ్మ, అన్నకు పర్సు గుర్తుకే ఓటేయాలి. మీకు పేదవారి కుటుంబాలకు అండగా ఉంటాను. అన్న మీకు తోడై నిలుస్తాడు. గ్రామానికి అన్ని అభివృద్ధి పనులు చేస్తాడు. ధన్యవాదాలు తల్లి.
సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఒకసారి అవకాశం కల్పి మనం గ్రామ సమస్యల మీద ఏది ఉన్నా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఏ అర్ధరాత్రి అయినా వచ్చి మా గ్రామానికైనా మీకైనా ఎలాంటి సాయమైనా చేస్తా. ఈ ఒక్కసారి ఐదో నెంబర్ లేడీస్ పర్సు గుర్తు మీద వేసి నన్ను బాధ్యుని గారికి గెలిపించాలని కోరుతున్నాను.
సరే, ఒక్క అవకాశం ఇవ్వండి అమ్మ, ఒక్క అవకాశం ఇవ్వండి.
చెప్పరా.
మాట్లాడతారా మీరు?
లేడీస్ పర్సు గుర్తుకు ఓటేసి మా అన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని గుర్నాథ్పల్లి గ్రామ ప్రజలందరినీ కోరుతున్నాము. గ్రామంలో ఏ అభివృద్ధి పనులు కావాలన్నా, ఏం కావాలన్నా, గ్రామ సంస్థలు ఏమున్నా మేము దగ్గరుండి పరిష్కరిస్తామని వాగ్దానం చేస్తున్నాం.
ఇది ఒక్కసారి మా గున్నార్పేట గ్రామ ప్రజలకు తెలియదు ఏమనగా అతి భారీ అతి భారీ మెజార్టీతో పంతుల మధుకర్ను గెలిపించాలని నా యొక్క మనవి.
సర్పంచ్ అభ్యర్థి గెలిస్తే ఏమేం చేస్తారు అన్నగారు చెప్పండి, మీ ఎజెండా ఏంది?
సర్పంచ్ అభ్యర్థి గెలిస్తే మా గ్రామంలో ఉన్న అభివృద్ధి పనులు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు, కొన్ని చాలా పనులు ఉన్నాయి, అవి చేపిస్తామని కోరుతున్నాం.
గ్రామంలో ఉన్న ప్రతి సమస్యలు
ఇప్పుడు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి మీరే కదా మదాన్న, మీరు యువతకు ఏం ఏం చేస్తారు? వాగ్దానం ఏమి ఇస్తారు యువతకు?
యువత యువతకు అన్ని ర- అన్ని రంగాలలో ముందుకు తీసుకొస్తాం.
ఏమేం చేపిస్తారని చెప్తున్నారు యువతకు?
వాళ్ళకు వాళ్ళకి ఏ విధమైన సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కరిస్తాం. గ్రామంలో ఉన్న ఉన్న ప్రతి ఒక్క సమస్యల మీద మేము పోరాడి గ్రామ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తాం.
ఇప్పుడు గ్రామ పెద్దలు ఉన్నారు కదా ఈ ఊళ్ళో, ఆ పెద్దలకు కొంచెం ఏజ్ బార్ అయిన వాళ్ళకు ఏం భరోసా ఇస్తారు?
ఉమ్. వాళ్ళకు అన్ని విధాలుగా అండగా ఉంటామని, వాళ్ళ సమస్య వాళ్ళకి ఏ సమస్య ఉన్నా తీరుస్తామని, గ్రామ అభివృద్ధికి కృషి చేస్తాం.